హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ అండి. ఈ వీడియో అంతా కూడా నా మార్నింగ్స్ ఎలా ఉంటాయి అనేది షేర్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే నాకు పెద్ద టాస్క్ ఏంటంటే హవికి సిరప్ వేయడం. ఇప్పుడే సిరప్ వేయడం కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటున్నాము. నేను లెగవగానే ముందు ఇల్లంతా కూడా ఊడ్చుకుంటానండి. ఊడ్చేసుకున్న తర్వాత బయట ముగ్గు అది పెట్టుకున్నాకే ఏ పని అయినా కూడా నేను స్టార్ట్ చేస్తాను. ఇంతలోపు ఇవాళ గారెలకైతే వేసుకున్నాము. చాలామంది అయితే అడిగారు, మీ మామయ్య ఒక్కరే ఉంటారు కదా, మీ అత్తయ్య వాళ్ళు ఇక్కడ ఉన్నారు ఇన్ని రోజుల నుంచి, మీ మామయ్య ఎలా తింటారు, ఏం తింటారు, పాపం పెద్దవాళ్ళు కదా అని చెప్పి అయితే అడిగారండి. అవును నిజమే. ఇంకా అనుకోకుండా అట్లాగా 1 మంత్ ఉండిపోయారండి అత్తయ్య వాళ్ళు. మామయ్య బయట భోజనాలని అంటే ప్రెస్ కదా, ఏమన్నా ప్రెస్ మీట్స్ కానీ అలా జరిగినప్పుడు లేదంటే ఇంట్లోనే తింటారండి. మామయ్యకి వంట చేసుకోవడం వస్తుంది, కుదిరినప్పుడు ఇంట్లోనే తింటారు, లేదంటే బయట తింటారు. అలాగా కొంచెం ఇబ్బందేనండి, మీరు అన్నది నిజమే, కానీ తప్పలేదు. ఇంక ఇప్పుడు ఒక కొన్ని డేస్లో మేము వెళ్ళిపోతారు అత్తయ్య వాళ్ళు. సో అదండి, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే ఇక్కడ చెప్తూ ఉన్నాను. మామయ్య ఇవాళ వచ్చారండి ఊరు నుంచి. ఇంకా మామయ్య వచ్చారు కదా అని చెప్పి ఇంకా ఇక్కడ గారెలకైతే వేసుకుంటున్నాం. పండగకైతే రానని చెప్పేశారు. పండక్కి అక్కడ పనుంది విజయవాడలో, ప్రెస్ కదా, సో అదంతా కూడా కవర్ చేయాలని చెప్పి ఇక్కడికి రాను అని చెప్పారు. ఇంక మేము వెళ్ళడానికి మా వారికి సెలవులు లేవు, దానివల్ల మేము వెళ్ళలేదు. ఇంక వచ్చారు కదా అని చెప్పి గారెలకైతే వేసుకున్నాము. గారెలకి వేసుకొని ఇంక దీనిలోకి ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ కూడాను మా చిన్నత్తయ్య కట్ చేసి ఇచ్చారు. ఇంకా అవన్నీ కూడా వేసి కలుపుకుంటున్నాను. కానీ పిండి అయితే కొంచెం జావగా అయింది అని చెప్పి అయితే అన్నారు. ఇంకా గారెలు అయితే అంత మంచిగా రాలేదు, అంటే కొంచెము మంద పలచగా వేస్తే రావట్లేదు, గట్టి కొంచెం మందంగా వేయాలన్నమాట. అలాగే వేయాలి అని చెప్పేసి అయితే ఇంకా పక్కన పెట్టుకుంటున్నాను. మిక్సీకి అయితే వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీనిలోకే పచ్చిమిరపకాయలు అండ్ అల్లము నేను మిక్సీకే వేసేసుకుంటాను. మేము కనుమ రోజు కూడా గారెలు వేసుకున్నాము అండ్ నెక్స్ట్ డే కూడా గారెలే వేసుకున్నాము. ఇంకా నాకైతే నిన్న నైట్ నుంచి అస్సలు కడుపులో ఏంటో అరగనట్టుగానే ఉంది. నాకు ట్యాబ్లెట్స్ కూడా వాడుతూ ఉన్నాను కదా, గ్యాస్ ట్యాబ్లెట్ కూడా ఉంది వేసుకుంటున్నాను, అయినా కూడా నాకు కొంచెం అనీజీగానే ఉంటుంది. ఇంకా దానిలోకి అని చెప్పి కొబ్బరి ఇచ్చారు మొన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు సంక్రాంతి రోజు. ఇంకా కొబ్బరి, పుట్నాలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి అక్కడ మిక్సీకి వేద్దామని పక్కన పెట్టుకొని ఇంక ఇల్లంతా కూడా ముందు తుడుచుకుంటున్నాను. అంటే మా వారు దానానికైతే వెళ్ళొచ్చారు, రాగానే పూజ చేసుకుంటాను ఇల్లు క్లీన్ చేయమన్నారు. అంటే నిన్న కనుమ నాన్ వెజ్ అది తిన్నాం కదా, అందుకని మాప్ అయితే పెట్టేస్తే నేను పూజ అయితే చేసుకుంటానని చెప్పి నన్ను హడావిడి చేస్తూ ఉన్నారు. సరే అని ఇంకా నేను మాప్ పెట్టుకుంటున్నాను. మ్యాక్సిమం నేను రోజు మాప్ పెడతాను అటు ఇటుగా, ఒక్కొక్కసారి నైట్ పెడతాను, ఒక్కోసారి మార్నింగ్, అలాగే ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇల్లంతా కూడా ఇలా తుడుచుకుంటూనే ఉంటాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా తుడుచుకుంటూనే ఉండాలి. నేను డైపర్ కూడా వేయకపోవడం వల్ల ఎక్కడంటే అక్కడ హవి పాస్ అది చేస్తూ ఉంటాడు కదా, సో నీట్గా ఉంటుంది పిల్లలకి అని చెప్పేసి నేను ఎప్పుడు నీట్గానే ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాను. ఒక్కొక్కసారి కుదరదు.
అది ఇంకా ఇక్కడ అత్తయ్య గారెలు వేస్తున్నారు. ఇంకా టవల్ మీద వేసుకుంటున్నాం కదా, అసలు రావట్లేదు రావట్లేదు అని చెప్పి అంటూ ఉన్నారంటే పలుచగా వచ్చింది, నాకు కుదరట్లేదు కుదరట్లేదని. అప్పటికి చూసారా ఎన్నిసార్లు ట్రై చేశారు, ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా 1 2 వస్తున్నాయి, 2 పోతున్నాయి, 2 వస్తున్నాయి, అలా ఉందన్నమాట. ఇంకా నాతో అన్నారు నాకు రావట్లేదు అని చెప్పి అన్నారు. సర్లే అత్తయ్య వదిలేయండి నేను వేస్తాను అని చెప్పాను. సరే అని చెప్పి ఇంకా అత్తయ్య అయితే ఇంకా ట్రై చేసి ట్రై చేసి ఇంకా తర్వాతకి నా వల్ల కాదు బాబోయ్ అన్నారు. అదేమవుతుందంటే పల్చగా వేస్తే మాత్రం అస్సలు రావట్లేదు గారెలు, మందంగానే వెయ్యాలి. ఇంకా అదే చెప్పాను, ఇంకా అత్తయ్య మీరు రెస్ట్ తీసుకోండి నేను వేసేస్తానని చెప్పి కొంచెం మందంగా వేస్తున్నాను. మందంగా వేస్తే చక్కగా గారెలు అయితే వస్తున్నాయి. ఇంకా తర్వాత కొంతసేపటికి మన హవి గారికి అయితే నేను గారెలే మార్నింగ్ ఎర్లీగా పెట్టలేం కాబట్టి ఓట్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఓట్స్ ప్రిపేర్ చేసి అది పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని గారెలు ఫస్ట్ ఒక రౌండ్ వేసాను. ఆ వాయి కాలేలోపు ఖాళీనే ఉంటుంది కదా, అంతలోపు నేను ఓట్స్ అది పెడదామని చెప్పి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఓట్స్ చప్పగా పెడుతుంటే తినట్లేదు, అందుకని దానిలోకి కొంచెము బెల్లం అది వేసేసి పెడుతున్నాను. ఆ లైట్గా వేస్తాను, ఎక్కువ వేయను. అప్పుడైతే తింటున్నాడు. అది కూడా ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి తినడు.
కాయలోయ్ కాయలోయ్ కాయలమ్మా, ఏం కాయలు ఉన్నాయి మీ దగ్గర? అవి
టమాటా చెప్పు.
కాయలా టమాటాలు? ఎక్కడికి బాల్ తీసుకెళ్ళు నానా. అదిగో బాల్, ఇదిగో తల్లి, ఇదిగో పెట్టుకో, తల మీద పెట్టుకో. కాయలోయ్ కాయలోయ్ కాయలోయ్. ముందు నడవడం నేర్చుకో. అబ్బా కాయలు కాయలోయ్ కాయలోయ్ కాయలోయ్.
కొబ్బరి చట్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. బట్ గారెల్లోకి అయితే రాంగ్ కాంబినేషన్, గారెల్లోకి అస్సలు బాగాలేదు. అదే దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీ. గారెల్లోకి అయితే నాకు నచ్చలేదు. అత్తయ్య అప్పటికి పల్లీలు వేపించారు, అయినా మా వారు కొబ్బరి ఉంది కదా పాడైపోతుంది అది వేసి చట్నీ చేసే అన్నారు. ఇంకా కొబ్బరి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఎప్పుడైనా వచ్చినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా చట్నీ చేసేసుకుంటాము. ఎప్పుడు వేస్ట్ చేయకుండా మ్యాక్సిమం ట్రై చేస్తాం, ఒక్కొక్కసారి వేస్ట్ అయిపోతాయి. ఇంకా కొత్తిమీర చాలా తెచ్చారండి. అసలు ఎంత పెద్ద కట్ట తెచ్చారంటే నిన్న కనుమ రోజు నాన్ వెజ్లోకి తెమ్మంటే ఇక్కడ ఏంటో చిన్న చిన్న కట్టలు ఉండవు, పెద్ద పెద్ద కట్టలే ఉంటాయి. ఇక ఆ కట్టలన్నీ కూడా మొత్తం ఇవాళ కొత్తిమీర రైస్ చేద్దామని చాలా టమాటాలు ఉల్లిపాయలు అన్నీ అయితే వేస్తున్నాం.
ఇక్కడ ఒక టమాటాలు
టమాటా కూర కొత్తిమీర రైస్ చేసుకుంటాం. రెసిపీ కూడా షేర్ చేస్తాను చూడండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు చాలా thank you. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. హవిని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్లకుండా అస్సలు ఆపలేమండి. ఇంట్లో 100 మంది ఉన్నా సరే ఆ 100 మందిని తోసుకొని వాళ్ళ నాన్న దగ్గరికే వెళ్తాడు. వాళ్ళ నాన్నేమో మీటింగ్స్లో బిజీగా ఉంటారు మార్నింగ్ నుంచి పాపం. ఈ పిల్లోడేమో వాళ్ళ నాన్న చుట్టూనే ఏదంటే బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు అలా తిరుగుతూ ఉంటాడు. మ్యాగ్నెట్ అనమాట. వాళ్ళ నాన్న మ్యాగ్నెట్కి అతుక్కోవాలి వెళ్ళి, అప్పుడు కానీ ప్రశాంతంగా ఉండడు. మేము ఎవ్వరు మనుషులం కాదో మరేంటో నాకు అర్థం కాదు.
అక్కడ మాట్లాడడానికి ఉండదు కదా. సరే ఇది ఇస్తాను రా అని సైగలు చేసినా అది కూడా వద్దంట, రానంటే రానంటున్నాడు, అక్కడే ఉంటాడు. తీసుకొస్తే ఏడుస్తాడు. అబ్బా అసలు వీళ్ళిద్దరి మధ్యలో అయిపోతామండి బాబు. ఇంక ఇక్కడ టమాటా కర్రీ అయితే చేసేస్తున్నాను. చాలా ఈజీ, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంక ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసి తాలింపు దినుసులు ఏమీ వేసుకోమండి. ఇంక దానిలోకి కొంచెం అల్లం పేస్ట్ వేసేసి ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరకాయలు మగ్గిపోయిన తర్వాత రిమైనింగ్ టమాటాలు అయితే వేసుకోవాలి. చాలా ఈజీ. ఈరోజు గురువారం అవడం వల్ల మా వారు నాన్ వెజ్ తినరు కాబట్టి ముందు మేము మా వారి వరకు అని చెప్పి టమాటా కర్రీ వండుతున్నాము. అందరికీ వండుతున్నాము. తర్వాత దీన్ని లాస్ట్కి ఏం చేసామో చూడండి. కొంచెం వెరైటీగా చేసాము. ఇలా కూడా చేస్తారా అని చెప్పి మీరైతే నాకు కామెంట్స్ పెట్టద్దు. సో అది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇలా బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టుకుంటే ఒక 5 మినిట్స్కి మగ్గిపోతుంది. ఈ రెసిపీస్ అన్నీ నేను ఎందుకు షేర్ చేస్తానంటే నేను ఎప్పుడైనా ఏదైనా షేర్ చేయకపోతే అప్పుడే అడుగుతున్నారు, అందుకే చేసేదంతా షేర్ చేస్తే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా అది మూత పెట్టేసి ఇంకా షింక్లో చాలా అంట్లే వచ్చేసాయి. టిఫిన్ నిన్న నైట్ మా వారు భోజనం నైట్ అయితే 11:30కి వచ్చారండి. ఇంకా అదంతా కూడా ఇంకా అవన్నీ అలా ఉండిపోయాయి. ఇంకా టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా అంట్లు అనేవి క్లీన్ చేసుకుంటున్నాను. చాలానే ఉన్నాయి. ఇక ఇవన్నీ కడిగేసుకుంటే ఒక పక్కన మా చిన్నత్తయ్య ఏమో బాబుకి ఫ్రెష్ చేపిస్తానని చెప్పారు. ఇంకా అంతలోపు నేను ఈ పనులు చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు అయితే మంచిగా మగ్గిపోయాయి. ఉల్లిపాయలు మగ్గిపోగానే రిమైనింగ్ టమాటాలు కూడా వేసుకున్నారు. టమాటాలు చాలా తీసుకొచ్చారు. ఇంకా మేము ఊరైతే వెళ్తున్నాము అని చెప్పాను కదా, అసలు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది కూడా నెక్స్ట్ బ్లాగ్స్లో అయితే మీతోటి షేర్ చేస్తాను. ఇంకా అందుకని ఉన్నాయన్నీ కూడా అవగొట్టాలనే ప్రయత్నంలో ఈరోజు టమాటాలని బీభత్సంగా వాడేసాము. ఇంక ఈ ఆడవాళ్ళకి రోజుల రోజులు రోజంతా ఈ వంట చేసుకోవడం, ఆ వచ్చిన అంట్లు తోముకోవడం ఇదే సరిపోద్ది కదండి. ఇంకా రోజు రొటీన్ ఇంతే ఉంటుంది మనకి ఆడవాళ్ళకి, మ్యాక్సిమం ఇంతే ఉంటుంది. ఏదైనా స్పెషల్ డేస్ అయితే కొంచెం ఎక్కువ వంటలని, లేదంటే బయటికి వెళ్ళినప్పుడు తప్పించి ప్రతిరోజు జీవితంలో అందరికీ ఇంతే ఉంటుంది కదా. ఫైనల్గా నా అంటులు పరంపర అయితే అయిపోయింది. అండ్ అయిపోయిన తర్వాత నాకేంటంటే షింక్ అనేది నీట్గా ఉండాలన్నమాట. ఒక్క మెతుకు కూడా ఉండకూడదు. నేను అంట్లు తోమేశానంటే అంత నీట్గా కడిగేసుకున్న తర్వాతే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఇక అదంతా అయిపోయినాక ఇక్కడ నేను టమాటాలు ఇందాక వేసాం కదా, ఇంకా అవైతే మగ్గాయి. ఇంక ఇప్పుడు కారం కూడా దానిలోకి సరిపోను వేసేసుకొని కాసేపు మూత పెట్టేసుకుంటే మనకి టమాటా కూర అనేది రెడీ అయిపోతుంది. అబ్బో ఇది కూడా ఒక వంటేనా, దీన్ని కూడా చూపించాలా అని అనకండి. సో నేను చేసేది నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది, ఎంత బిజీగా ఉంటుంది అనేది అయితే మీకు ఇక్కడ షేర్ చేయాలనుకుంటున్నాను.
<laughs>
అంతలోపు మా వారి మీటింగ్స్ అయిపోయినాయి. ఇంకా చూసారు కదా హవి గారు ఏం చేస్తున్నారో వాళ్ళ
మళ్ళీ కాదు వదులుతలేదు.
ప్రేమ పక్షులు ఇద్దరు కలిసిపోయారా?
నాన్నతోటి.
మీటింగ్ అయిపోయింది అయ్యా నీది?
ఏనా ఏం కావాలి తల్లి?
గాలాట్లేదమ్మా నీకు?
ఇస్తాను ఇస్తాను.
ల్యాప్టాప్ కావాలి.
ఇదేనా? శ్రీ
ఇస్తామండి ఇల్లులు, ఏం చేస్తాం, పర్సనలైజ్డ్ మెయిడ్ కదా మీకు.
హాయ్ చెప్పు. ఏంటి
Personalised maid.
Personalised maid?
Maid.
ఎలా పర్సనలైజ్డ్ మెయిడా?
మీరు చెప్పకముందే అన్నీ మేమే చేయడము, మళ్ళీ మీరు ఆర్డర్ చేయడము.
ఏది?
బాబు కొడుకులు పౌడర్ డబ్బా నానా అంటే నా మొహాన్ని ఇసురు కొడుతున్నాడు.
ఆహా, ఏది? పక్క బట్టలు మడతైపోతే వచ్చి ఇది కూడా మడత లేవా? పర్సనలైజ్డ్ మేడ్.
బెదిరిస్తున్నాడు మా ఆయన నన్ను.
టబు టబు
ఓ ఓ ఓ నొక్కే ల్యాప్టాప్ పోయి అసలుకే ఆఫీస్ వాళ్ళు కూడా చూస్తారంట.
టబు dam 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 dam
లేగు లేగు లేగు,
dam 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 dam
పట్టుకోండ్రా. డబ్బు.
డమ్.
బాయ్ హవి నాన్న బాయ్.
తాతేడి తాతేడి తాత బయట ఉన్నాడు.
తాత బయట ఉన్నాడంట.
పిలుపు తాతను, తాతను పిలుపు, పిలుపు తాతను పిలిచేబాబు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళడు, ఆ ల్యాప్టాప్ ముందు నుంచి కదిలి.
హలో హవి బాబు.
సర్లే ఉంగరాలు ఇచ్చే ఇచ్చే.
వద్దని చెప్పు,
చూడు చూస్తున్నాడు.
వద్దని చెప్పు, వద్దు అను, వద్దు అను చెప్పే చెప్పే.
తీసేసుకుంటున్నా, తీసుకోనా? చెప్పట్లేదేంటి? తీసుకోనా?
వద్దు వద్దని చెప్పు నాన్న.
తీసుకుంటున్నా.
తీసేస్తావా?
ఒక చేత్తో రాదుగా. చూడండి నన్ను చూసి ఎలా నవ్వుతున్నాడో. ఉంచుకోలే హవి, ఉంచుకోలే.
తాత సెట్, తాత సెట్, తాత సెట్.
ఇది
వాట్సాప్. వాళ్ళ నాన్నతోటి టైం స్పెండ్ చేయడానికి హవి చాలా ఇంట్రెస్ట్గా ఉంటాడు. పాపం మా వారికి ఏమో అస్సలు టైమే కుదరదు. అదే అనిపిస్తుంది పాపం, ఏం వర్క్ ఏమో కానీ కనీసం ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేయలేనప్పుడు ఎందుకా ఈ డబ్బులు సంపాదించడం అనిపిస్తుంది. కానీ ఏం చేయలేం, సిచ్యువేషన్స్ కదా. ఇక టమాటా కూర అయిపోయాక ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర చాలా చాలా ఉంది కదా, సో అందుకనే ఇంకా వేసుకుంటున్నాము. చాలా ఉంది, అందుకే కొత్తిమీర రైస్ అనమాట, వేస్ట్ చేయకుండా.
తీనాను, ఇది పట్టుకుని లాగు, పట్టుకో.
ఇంకా మా మామయ్య వస్తూ వస్తూ స్వీట్ బాక్స్ తీసుకొచ్చారు, అదైతే ఓపెన్
అయినా కొంచెమే చాలు
ఆగు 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 ఆగు,
చేపిస్తున్నాను ఇక్కడ.
వెళ్ళడానికి హాస్పిటల్కి.
లాగు, పట్టుకో, లాగు.
సబ్బున పుడుస్తుంది.
ఇది పట్టుకోవే, ఇది పట్టుకో, ఇదిగో ఇది పట్టుకో, ఇది పట్టుకో,
నేను వేసిన ధనియాల పొడి కదా, నువ్వు అట్లా భయపెట్టేసావు నన్ను.
ఇది పట్టుకో.
ఎవరు?
అదిగో తీ, ఇదిగో.
తీస్తానే ఉన్నానయ్యా. యాషాలో ఎందుకే నవ్వు? యాషాలు నవ్వు అయ్యి.
మన ఇద్దరం చెరసగం చేసుకున్నాం
ఓపెన్ చేయి, ఇది పెట్టు.
ఏ మైసూర్ పాకు ఉంది, మెత్తని మైసూర్ పాకు బాగుంటాయి.
వాళ్ళం కదా.
ఎలా ఉందో తిని చూడు, తిని చూసి పెట్టు.
ఆయన చూసుకో.
ఈ గుడ్డు అసలు పట్టదనుకుంటాగా ఏం దీనిలోకి.
కారమా, అందుకే కాసేపు మగ్గనిస్తే అయిపోయింది ఇది.
అప్పటికే టైం చాలా అయిపోయింది. నాకైతే ఒకటే కంగారు. ఇంకా మా వారికి మీటింగ్స్ అయిపోయాయి, పూజ అయిపోయింది, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతారేమో అన్నం తినకుండా అని చెప్పి టెన్షన్గా గబగబా నేనైతే ఇక్కడ కొత్తిమీర రైస్ అయితే వండేస్తున్నాను. ఫస్ట్ టైం నేనే వండుతున్నాను. ఇంక ఇందులోకి కొంచెం అల్లం పేస్ట్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, చెక్క లవంగం, యాలకులు అన్నీ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత దానిలోకి అయితే మనం ఒక టమాటా అయితే బారుగా కోసి నిలువుగా కోసి పెట్టేసుకున్నాము. ఈ బాగా మగ్గాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ అలా వచ్చిన తర్వాత అయితే మనం టమాటాలు వేసుకోవాలి. కొత్తిమీర అయితే ఆల్రెడీ అంతా వాష్ చేసి పెట్టేసుకుని ఉన్నాము. ఇంకొక పక్కన టమాటా కర్రీ అయితే ఉంది కదా, దానిలో కొంచెం కూర మా వారికి తీసేసిన తర్వాత దానిలో గుడ్లు అయితే ఉడకబెట్టి వేసేశారు అత్తయ్య. ఇంకా అది కూడా అవుతుంది. అది ముక్కలు గుడ్డుకు పట్టాలి కదా కూర అనేది, అందుకని చెప్పి అదైతే పెట్టేశారు. ఇంకా టమాటాలు వేసిన తర్వాత ఉప్పు పసుపు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంతలోపు మా వారు ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. ఇక రోజు మా ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన అయితే అవుతుందండి. ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నేను చేసినా చేయకపోయినా మా వారు మాత్రం ఖచ్చితంగా పూజ చేసుకుంటారు. ఆయనకి దేవుడు అన్న భక్తి ఎక్కువ అండి, అందుకని. ఇక ఇక్కడ హవి గారు కూడా ఫ్రెష్ అయిపోయి చూసారు కదా, ఇంకా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. మేమైతే ఇంకా ఫ్రెష్ కాలేదు. మా చిన్న అత్తయ్య హవికి నీళ్లు పోసేసి ఇంకా ఇచ్చారు. నేను హవిని రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసేసుకున్న తర్వాత అత్తయ్య ఇక్కడ కొత్తిమీర అది వేస్తున్నారు. టమాటాలు అన్నీ మగ్గిపోయాయి. ఇంకా కొత్తిమీర కూడా వేసేస్తున్నారు దానిలోకి. కొత్తిమీర కూడా మగ్గాలి కదా అని చెప్పి ఇంక ఇక్కడ అంతా గందరగోళంగా ఉంది గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడాను. ఇంక అదంతా నీట్గా సర్దుకుంటున్నాను. ఎంత సర్దినా కానీ మళ్ళీ వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, ఏంటో మరి. ఇంకా పొద్దున గారెలకు వేసాం కదా, ఆ గారెల్లో నూనె కూడా అంతా కూడా అక్కడ పెట్టేసుకుంటున్నాను. సో అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అంతా క్లీన్ చేసుకుంటే ఇంక మనం ఫ్రెష్ అయిపోయినా ఇంక ఇక్కడ వంటగదిలో మనకి ఏ పని ఉండదు. గ్యాస్ కూడా ఒకసారి లైట్గా తుడుచుకున్నాను. నైట్ అంతా క్లీన్ చేసుకుంటాను. ఇంకా అదండి నా మార్నింగ్స్ ఇంతే ఉంటాయి, చాలా హడావిడిగా. ఇప్పుడు అత్తయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేసుకుంటున్నాం, కానీ అదే అత్తయ్య వాళ్ళు లేరు అంటే కనుక ఇవన్నీ నేనే చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక పని చేస్తాను అనుకోండి, అత్తయ్య వాళ్ళు ఒక పని చేస్తారు, అలాగా హెల్ప్ చేస్తారు కదా, అందుకని.
మొన్న తెచ్చాంగా, అవి అంతే ఉన్నాయి. కళ్ళజోడు ఎక్కడమ్మా పెట్టుకునేది? నాన్నకా? అదిగో నువ్వు వంట పెట్టుకో, అన్నుండి మోసుకొని వచ్చాడు నీకోసం.
పోతాను. ఏం చేయను, ఏం చేయను, ఏం చేయాలి? ఆ? ఏం చేయను నాన్న?
పెట్టుకో నానా చెప్పు.
పెట్టుకున్నా.
పద బయటికి పా. తాళాలు తీసుకో, తాళాలు తీసుకోమని నాన్ని. బ్యాగ్ తగిలించుకోమను, వెళ్ళిపోమనిగా. తాళాలు కమ్ కమ్,
తాళాలు
తాళాలు అక్కడ ఉంది.
తాళాలు కమ్ కమ్ వస్తాయి. బైకా? సరేనయ్యా.
బైక్ కాదు నాన్న, నువ్వు అడగాల్సింది నీ సొమ్ము ఇక్కడ ఉంది.
కొత్తిమీర మగ్గిపోయింది. నేను బియ్యం ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఎక్కువైతే చేసుకోవట్లేదు, మధ్యాహ్నానికి సరిపోయేలాగే చేసుకుంటున్నాను. ఎందుకంటే సాయంత్రానికి వేడిగా ఉంటేనే బాగుంటుంది. ఇది సాయంత్రానికి గట్టిగా అయిపోయినట్టు అనిపిస్తుంది, అందుకని. ఇంకా టమాటా కర్రీ ఒకటి పక్కకు తీసేసాం మా వారి కోసం అని చెప్పి. ఇంకా అత్తయ్య గుడ్లు అయితే వేసేసారు అందులోకి.
అది కావాలంట ఉంగరం.
ఇంకా అవైతే అవుతూ ఉన్నాయి.
ఇవ్వకు.
ఈ చేత్తో తీసుకో.
పిల్లోడికి కూడానా?
ఇప్పుడే అలవాటు చేయాలి, లేదంటే ఇక పడతాడు పడతాడు.
పడేస్తాడు అది. ఏం చేసుకుంటావు ఉంగరం?
ఎక్కడికి నాన్న? ఎక్కడికి?
తీసుకొని వెళ్ళిపోతున్నాడు పరార్.
ఆయన గడ్డ
పట్టుకోండి, దొంగ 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 పట్టుకోండి. అదేం నడుకో ఏంటో దేవుడా.
ఏం చేయటం?
అబ్బా అబ్బా టాప్
ఏది ఉంగరం ఉందా చేతిలో?
ఏమో.
ఉంది. ఏయ్, ఎక్కడికి?
ఎక్కడ ఉంగరం ఏది? మిస్ అయిపోయింది.
ఇది చూడు, ఇప్పుడు చూడు.
తిప్పాలా నిన్ను?
చెప్పాలా? ఉయ్యాల.
మళ్ళా వేసుకో భుజానికి, వేసుకో భుజానికి వేసుకో. నడవలేదమ్మా పిల్లోడికి.
ఉయ్యాల.
స్టోరీ కొనుక్కుంటా కూర్చున్నాను.
ఏయ్.
ఇంకా బియ్యము ఎసరుతో పాటే వేసుకున్నా, కొలతగా అయితే పోసుకోలేదు. ఎసరు ప్రకారం పోసేసుకొని ఇంక దీనిలోకి ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. నిజంగా చెప్తున్నాను కదా, ఎంత బాగా వచ్చిందంటే అందరికీ నచ్చింది, చాలా చాలా బాగా కుదిరింది. ఇంక ఈ పనులు అయ్యేలోపు హవి అయితే కొంచెం ఫీడింగ్ అది తీసుకొని బొజ్జుండిపోయాడు, బొజ్జున్నాడు. ఇంకా మా పనులు అవుతూ ఉన్నాయి. ఇంకా మా వారు కూడా ఒకసారి భోజనం చేసి వెళ్తానులే అని చెప్పారు. అప్పటికే టైం 11:30 అవుతుంది. బట్ ఇంకా ఆఫీస్కి వెళ్ళి ఏం తింటానులే, నాకు పెట్టేసే బాక్స్ వద్దంటే ఇంకా మా వారికి భోజనం పెట్టేశాను నేను. ఇంకా ఆయన కూడా తినేసి అయితే ప్రశాంతంగా వెళ్ళిపోయారు. సో ఇదండి నా మార్నింగ్ రొటీన్స్ అంతా ఇంతే ఉంటాయి. దీని తర్వాత ఇంకా మేము డిన్నర్ లంచ్ చేసుకోవడము, ఇంకా యాజ్ యూజువల్గా బాబుతోటి సరిపోతుంది. ఈరోజు మా వారు ఆఫీస్కి వెళ్ళేసరికి 12 o'clock అయింది. క్లైమేట్ అయితే ఇవాళ ఎండగానే ఉంది. అసలు ఈ ఒక రోజులోనే అన్ని సంవత్సరం కాలపు క్లైమేట్ చేంజెస్ అయితే అవుతూ ఉన్నాయి ఇక్కడైతే. సో అదండి వ్లాగ్. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye bye.